కిల నెయ్యిల జంతువు కొవ్వు ఒక్క సుక్క చాలు ప్రసాదాన్ని పాడు చేయనీకి అని 3-4 ఒద్దుల సంధి సూతనే ఉన్నాం తిరుపతి లడ్డు ముచ్చట్ల. అట్లనే ఒక్క మాట చాలు ఒక మనిషి ఇలువ పెరిగేతందుకైనా తగ్గేతందుకైనా. గిన్నొద్దులు శ్రీధర్ బాబు సార్ అంటే అందరు లీడర్ల లెక్క కాదు, ఎట్ల పడితే అట్లా మాట్లాడడు, లొల్లి పంచాదులకు దూరంగా ఉంటాడు అని పేరుండే. కానీ గీ మాట మాట్లాడుతోటి అగో శ్రీధర్ బాబు సారు గిట్ల కూడా మాట్లాడతాడా, గీనేంది గిట్ల తయారవుతున్నాడు అని చాలా మంది పరేషాన్ అవుతున్నారు. మరి ఇంతకేమైందో చూద్దాం పాండ్రిగా. నిన్న తెలంగాణ చెయ్యి పాటోళ్ళంతా కూడి పెద్ద మీటింగ్ పెట్టుకున్నారుల్లా పట్నంలున్న ఓ పెద్ద హోటల్లా. ఏంది సంగతి, ఇప్పటి వరకు ఏం చేసినాం, ఇంకేం చెయ్యాలే, ఎట్లున్నది పరిస్థితి అని ఇట్లా అన్ని ముచ్చట్ల మీద మాట్లాడుకున్నారు. గా మీటింగుకు చిన్న సీఎం బట్టి సారు, మంత్రి సీతక్క సుంటి కొందరు లీడర్లు ఓలే గాని అరికెపూడి గాంధీ సారు పోయిండు. అగో గాయన మా పార్టీల చేరికగాలే, కారు పార్టీ ఎమ్మెల్యే కాబట్టే పిఎస్సీ చైర్మన్ పదవిచ్చినామని మీరన్నారు, గాయన కూడా కారు పార్టీ ఎమ్మెల్యేనే అని బగ్గ మాట్లాడిండు. మరి మీ సిఎల్పి మీటింగ్ ఎట్లొచ్చిండు అని ఇలేకర్లు అడిగితే మంత్రి శ్రీధర్ బాబు సారు చూడుండ్రి ఎంత గొప్పగా సమాధానం చెప్పిండో.
ఇది ఎవరి నియోజకవర్గం? ఈ నియోజకవర్గ శాసనసభ్యులు ఎవరు? అరకపూడి గాంధీ గారు. ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చారు. మర్యాదపూర్వకంగా వారిని కలుసుకోవటానికి రావడం జరిగిందని వారి ప్రస్తావన తీసుకొచ్చిండ్రు. మా సిఎల్పిలో వచ్చిండ్రని మీకు ఎవరైనా చెప్పిండ్రా? వారి నియోజకవర్గం శాసనసభ్యులు, వారికి మర్యాద ఉంది. ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు గ్రీట్ చేయడానికి వారు రావటం జరిగింది. ఇది స్పష్టత. ఇంకా దాంట్లో అభిప్రాయ భేదం ఏంది? ఇంకా దాంట్లో చెప్పేది ఏంది?
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం చెప్తిరి ఏం చెప్తిరి, ఎప్పటికీ గిట్లనే చెప్తారా, గిప్పుడే గిట్ల చెప్తున్నారా అని అన్నట్టుగా ఓ పెద్ద లాజిక్ తీసి గీ రకంగా కారడ్డమాడిండు మాజీ మంత్రి హరీష్ రావు సారు.
మర్యాదపూర్వకంగా కలవడానికి ఎప్పుడు వస్తారు? అఫీషియల్ మీటింగ్కి వస్తే వస్తారు తప్ప పార్టీ మీటింగ్కు రారు అనే విషయాన్ని శ్రీధర్ బాబు గారు గ్రహించాలి, నంబర్ 1. నంబర్ 2, గాంధీ గారిది అయితే నియోజకవర్గం, మరి ప్రకాష్ గౌడ్ గారు ఎందుకు వచ్చిండ్రు? శ్రీహరి గారు ఎందుకు వచ్చిండ్రు? దానికి సమాధానం చెప్తారా? అబద్ధం ఆడితే అతికెట్టని ఉండాలి. జనము చీచీ అంటున్నారు.
అవు కదా, గది అధికార పార్టీ మీటింగే గాని అధికార మీటింగ్ కాదు కదా. కలితే గిలితే అరికెపూడి సారు రేవంత్ అన్నను గా మీటింగ్ అయిపోయినాక కలిసేదుండే. ఆయన ముచ్చటిడిచి పెడితే మరి కడియం సారు, దానమన్న, ప్రకాష్ గౌడన్న గిట్ల కారు పార్టీకెంచి జంప్ అయినోళ్ళు ఎట్లా పోయినరో గా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ అనేది మంత్రి శ్రీధర్ బాబు సారే చెప్పాలే. అవు కారు పార్టీకెంచి మా పార్టీలో గుంజుకున్నాం ఎమ్మెల్యేలను అని గట్టిగా చెప్పి సప్పుడేకుంటే గీ తలకాయ నొప్పులే ఉండకపోయేటివి కదా. మేమెవలను గుంజలే, మేమెవలకు కండువ గప్పలే అనేదో చెప్తిరి. ఇప్పుడు అడ్డంగా దొరికి కవర్ డ్రైవులు చెయ్యలేక అష్ట కష్టాలు పడబడితిరి. ఎట్లుండేటోనివి ఎట్లయిపోయినవే శ్రీధరన్న అని అంటున్నారు శ్రీధర్ బాబు సారు లాజిక్ కింద తెలంగాణ పబ్లిక్.